Siti Vision eight thirty A M సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
నాయకులు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్తో కలిసి పనిచేసే అదృష్టం తనకు కలిగిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ధర్మపురి శ్రీనివాస్ పార్థివ దేహాన్ని సందర్శించేందుకు హైదరాబాద్లోని డిఎస్ నివాసానికి వెళ్లిన కిషన్ రెడ్డి ఆయనకు నివాళులర్పించారు. ధర్మపురి శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, మంత్రిగా అనేక బాధ్యతలు నిర్వహించడం జరిగింది. వారు శాసనసభ సభ్యుడిగా ఉన్నప్పుడు వారితో కలిసి శాసనసభలో పనిచేసే అదృష్టం కలిగిందని అన్నారు. సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి డి శ్రీనివాస్ మృతి తెలుగు ప్రజలకు తీరని లోటని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. హైదరాబాద్లోని నివాసంలో డి శ్రీనివాస్ పార్థివ దేహానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. పీసీసీ అధ్యక్షులుగా, మంత్రిగా తెలుగు ప్రజలకు డిఎస్ చేసిన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలిచిన డి శ్రీనివాస్ అంచెలంచెలుగా జాతీయ స్థాయి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. డిఎస్ ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు.
ఒక సీనియర్ నాయకుడు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉండి ఒక సామాన్య కుటుంబం నుంచి ఈ రాష్ట్రంలో ఒక పెద్ద నాయకుడిగా, రాష్ట్ర జాతీయ నాయకుడిగా ఎదిగినటువంటి డి శ్రీనివాస్ గారు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. మరి అన్ని వర్గాల ప్రజానీకానికి, ముఖ్యంగా రాష్ట్రానికి తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
telangana సీనియర్ రాజకీయ నాయకుడు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ మృతి బాధాకరమన్నారు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, మాజీ ఎమ్మెల్యే డీకే భరత్సింహారెడ్డి. hyderabad జూబ్లీహిల్స్లోని నివాసంలో డిఎస్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి తనయుడు ధర్మపురి సంజయ్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షునిగా, మాజీ మంత్రిగా, మాజీ ఎంపీగా పనిచేసిన డిఎస్ లేని లోటు తీరనిదని అన్నారు. డిఎస్ మరణ వార్త బాధ కలిగించిందన్న అరుణమ్మ సుదీర్ఘకాలం పాటు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న ఆయన ఈ ప్రాంతానికి విశిష్ట సేవలను అందించారని అభిప్రాయపడ్డారు. అంతేకాదు, telangana ఏర్పాటులోనూ ఆయన ప్రత్యేక ముద్ర వేసుకున్నారని గుర్తు చేసుకున్నారు.
డి శ్రీనివాస్ గారి యొక్క మరణం మాకెంతో బాధను కలిగించింది. ఎందుకంటే వారితో ఒక సోదరుడిగా ఎంతో అనుబంధం ఉండే, వారు మంత్రిగా ఉన్నప్పుడు కానీ, వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ, వారు మూడు సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఆనాటి కాంగ్రెస్ పార్టీ యొక్క గెలుపు కోసం వారు చేసినటువంటి శ్రమ, వారి కృషి ఏనాటికి మర్చిపోలేనటువంటిది. telangana రాష్ట్రం ఏర్పాటు కోసం కూడా వారి యొక్క పట్టుదల, వారి యొక్క చిత్తశుద్ధి, telangana రావాలి, వస్తేనే telangana ప్రజలకు న్యాయం జరుగుతుందని, telangana ఏర్పాటు విషయంలో కూడా వారి యొక్క కృషి ఏనాటికి మరవలేనిది. వారి యొక్క మరణం.
telangana ఉద్యమ గాయకుడు, మాజీ ware housing corporation chairman Veda Sai Chand ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొని వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. సాయి చంద్కు కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ సీనియర్ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా telangana ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీకి అందించిన సేవలను నాయకులు గుర్తు చేసుకున్నారు.
వారి తల్లిదండ్రులు, పిల్లలు, సాయి చంద్ కుటుంబ సభ్యులు, కార్యక్రమానికి చేసినటువంటి సాయి సాయి చంద్ మరణం అనేది నిజంగా మనం ఎవరూ ఊహించింది కాదు. నాకైతే ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది. కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది, సాయి చంద్కు హార్ట్ అటాక్ వచ్చింది, కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయాను. నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత ఒకేసారి అసలు షాక్ గురయ్యాను. పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. కానీ అక్కడికి వెళ్ళేసరికి పాపం సాయి మనలో లేకుండా పోయారు. కానీ ఈరోజు సాయి శారీరకంగా మనలో లేకపోవచ్చు, కానీ telangana ఉద్యమకారుల హృదయాల్లో, telangana ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. ఇందాక మా నిరంజన్ అన్నట్టు సాయి మాట, సాయి పాట ప్రవహించే నదిలాగా ఉండేది. ఆ గలం గలగల పారే నదిలాగా సాయి స్వరంలో నుంచి మాటలైనా పాటలైనా ఎంతో అద్భుతంగా వచ్చింది మాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ధైర్యంగా ఉండండి. ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఒక తోబుట్టుగా, ఒక అండగా మీకు మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై telangana, జోహార్ సాయి చంద్.
సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ మంత్రి, పీసీసీ మాజీ అధ్యక్షులు శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారి మరణం పట్ల సంతాపం వ్యక్తం చేశారు మాజీ మంత్రి, మాజీ శాసనసభ సభాపతి, బాన్సువాడ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి. డి శ్రీనివాస్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మణికొండ చిత్రపురి సొసైటీలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగలేదని, అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని సొసైటీ అధ్యక్షులు వల్లభనేని అనిల్ కుమార్ అన్నారు. చిత్రపురి వాసులను, సభ్యులను తప్పుదోవ పట్టించేందుకు కొందరు సభ్యులు ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. police స్టేషన్లో కేకలు పెట్టి సొసైటీకి చెడ్డ పేరు తెచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పుకొచ్చారు.
ఈ క్లిష్ట పరిస్థితుల్లో నేను ఒకటే ఈ రోజు మీకు మీ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఇందాక మా సెక్రటరీ గారు చెప్పినట్టు త్వరలో, ఎందుకంటే ఇప్పుడు బోనాలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఇప్పుడు బోనాలు వస్తే తెలియదు కాబట్టి మేము అఫీషియల్ గా ఫిఫ్టీన్ డేస్ తర్వాత నోటీస్ ఇవ్వాలి, ఫిఫ్టీన్ డేస్ ముందు నోటీస్ ఇవ్వాలి కాబట్టి అఫీషియల్ గా ఫిఫ్టీన్ డేస్ నోటీస్ ఇచ్చి మేము జనరల్ బాడీ పెడతాము. మన కుటుంబ విషయాలు ఎందుకు సరే బయట ఎంత రోతగా మాట్లాడుకుంటారంటే ఎక్కడ ఏ వ్యవస్థ దగ్గరికి పోయినా సొసైటీలో చాలా వందల కోట్లు, వేల కోట్లు, అసలు సొసైటీ ప్రాజెక్ట్ వాల్యూ ఏడు వందల యాభై కోట్లు, అంతిమంగా ఫైనల్ గా ఏడు వందల యాభై కోట్లు, పెరిగితే పది కోట్లు అటు ఇటుగా ఉంటుంది. దానికి మూడు వేల కోట్లు జరిగింది, వంద కోట్లు, మూడు వందల కోట్లు జరిగింది అవినీతి అంటే, నేను వచ్చిన తర్వాత మూడు వందల కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి చాలా చాలా పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడడం జరిగింది. నేను వచ్చిన తర్వాత అమౌంట్ మొత్తం నా bank account state Telugu city workers cooperative housing society bank account statement మొత్తం కలిపినా కానీ అరవై కోట్లు ఉండదు. మరి మూడు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చిందో, అరవై కోట్లు మన వర్క్ కంప్లీట్ చేసింది ఏంటి, ఎన్ని ఏంటి, ఎన్ని ఎటు పోయినాయి మరి నాకేం అర్థం కాలేదు.
hyderabad నగరంలో మ్యాన్ హోల్స్లోని నిలిచిపోయిన చెత్తను రెండు రోజుల్లో పూర్తిగా తొలగించాల్సిందిగా G H M C enforcement, vigilance and disaster management commissioner అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ విజిలెన్స్ కమిషనర్గా నియమితులైన ఏవి రంగనాథ్ తొలిసారిగా క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వర్షాలు భారీ స్థాయిలో పడుతుండటంతో వర్షం నీరు రోడ్లపై నిలిచిపోకుండా ఉండేందుకు గాను విజిలెన్స్ కమిషనర్ ముందుగా నగరంలో నూట నలభైకి పైగా ఉన్న వాటర్ లాగింగ్ పాయింట్లపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా మాదాపూర్లోని వాటర్ లాగింగ్ పాయింట్లను అధికారులు కాంట్రాక్టర్లతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. కంటోన్మెంట్ పరిధి లోతుకుంట చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్న ప్రహారీ గోడను లారీ డ్రైవర్ మద్యం మత్తులో లారీతో ఢీకొట్టడంతో వెనుక వైపు భాగమంతా పూర్తిగా ధ్వంసమైంది. విషయం తెలుసుకున్న కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ ఘటనకు కారకులైన లారీ డ్రైవర్ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఆదేశించారు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఇంజనీర్తో మాట్లాడి ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎదుట telangana ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన నిర్వహించింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అక్రమ అరెస్టుకు వ్యతిరేకంగా జాతీయ ఆమ్ ఆద్మీ పార్టీ పిలుపు మేరకు నిరసన దీక్షకు పిలుపునిచ్చారు. ఆ party Telangana convener doctor Diddi Sudhakar ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. కేంద్రం బీజేపీ ప్రభుత్వం తన రాజకీయ ప్రయోజనాల కోసం దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుందని వారు ఆరోపించారు. కేజ్రీవాల్ సుప్రీంకోర్టు నుంచి బెయిల్ పొందుతున్నారని తెలిసి సిబిఐని ముందుకు తెచ్చి కేజ్రీవాల్ను ఎలాగైనా జైల్లో ఉంచాలని బీజేపీ కుట్రలు చేస్తుందన్నారు.
నిరంకుశ పాలన, మోడీ నిరంకుశ పాలన, ఆమ్ ఆద్మీ పార్టీ హిందీ సంఘర్ష్ కరో, అరవింద్ సంఘర్ష్ కరో, అరవింద్ సంఘర్ష్ కరో.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన బోడుప్పల్ మేయర్, డిప్యూటీ మేయర్లపై కాంగ్రెస్ పార్టీ పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. దీంతో Boduppal mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi రవిగౌడ్లు పదవిచ్యుతులయ్యారు. బోడుప్పల్ municipal కార్పొరేషన్లో మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉండగా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాసం ప్రకటించారు. దీంతో కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానం కోసం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లలో ఇరవై మంది కార్పొరేటర్లు సమావేశంలో పాల్గొని మేయర్, డిప్యూటీ మేయర్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. దీంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi రవిగౌడ్లు తమ పదవులు కోల్పోయారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. మహిళల ఆరోగ్యం పరిరక్షణకై నెక్లెస్ రోడ్లు ఫైవ్ కే రన్ను నిర్వహిస్తున్నామని అమ్మని ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు ఆమని తెలిపారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె అన్నారు. ఓ మహిళ రామ్మ మన లక్ష్యం ఆరోగ్యం అనే నినాదంతో నిర్వహించే ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం పాల్గొంటారని తెలిపారు. తాము చేస్తున్న వివిధ సేవా కార్యక్రమాలతో పాటు మహిళలకు తమ ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని వివరించారు. ప్రతి ఒక్క మహిళ ఇందులో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
విద్యాధికులు దామోదరం రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు తను చాలా మంచి కార్యక్రమం, మేము ముందుంటాము అని ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. సీతక్క గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తను కూడా అదే స్పందన అలానే చెప్పారు, మీరు చేసే ప్రోగ్రాం చాలా బాగుందమ్మా, పది మంది మహిళలకు ఉపయోగపడే పని చేస్తున్నారు అని. సో మేము ఈ కార్యక్రమం చేసేది కూడా ఓ ఓ మహిళ రామ్మ మన లక్ష్యం మన ఆరోగ్యం అని ఒక కాన్సెప్ట్తో వెళ్తున్నాము. ఈ కాన్సెప్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరికి పనికొచ్చే పని అని చెప్పి మేము అనుకుంటున్నాము. మన ఈ కార్యక్రమం గురించి మేము ఎప్పుడైతే పెద్దలని దగ్గరికి వెళ్ళి సలహా గురించి వెళ్ళామో వాళ్ళు కూడా చెప్పారు. బుర్ర వెంకటేశం గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మాకు గడ్డం ప్రసాద్ గారు కూడా, అమ్మ మీరు చేసే పని చాలా బాగుందని మీ telangana గవర్నమెంట్ నుండి మాకు సహకారం అందిస్తున్నందుకు పెద్దలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా ఆమ్ని ఫౌండేషన్ అనేది మాకు ఒక మేము చూసిన ప్రతి ఇబ్బందులను చూస్తున్నాము, కానీ అది ఎవరికి కూడా అందరం చేస్తున్నాం అంటున్నాం కానీ ఎవరికి అందడం లేదు. ఆ అందేది మేము ప్రతి ఒక్కరికి ముందుకు మేము అందు.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల కోసం టీ హబ్లో నిర్వహిస్తున్న సోషియా వుడ్ రెండు వేల ఇరవై నాలుగు సదస్సుకు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు హాజరు కానున్నారని ఎన్ఎవ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ రాచమల్లు తెలిపారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డాక్టర్ విజయభాస్కర్తో కలిసి దీనికి సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. సమ్మిట్ యొక్క రెండవ ఎడిషన్లో మూడు వందల యాభై మంది టాప్ క్లాస్ ఇన్ఫ్లుయెన్సర్లు విశిష్ట అతిథులుగా పాల్గొనడం డిజిటల్ కమ్యూనిటీలో ఒక మైలురాయిగా నిలవనుందన్నారు. టీ హబ్ మార్వెల్ ఐదవ అంతస్తులో ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగే కార్యక్రమంలో special chief secretary Jayesh Ranjan, principal secretary Burra Venkatesham తదితరులు పాల్గొంటారన్నారు.
Telangana police చేసినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు సైబర్ రక్షక్ కూడా కర్త కర్మ క్రియ మనమే ఉమెన్ సేఫ్టీ చేసాం. అదేవిధంగా దిల్సే అని చాలా పెద్ద కార్యక్రమం ఇప్పటికీ నడుస్తుంది సైబరాబాద్ కమిషనర్, దాన్ని కూడా మనం కర్త కర్మ చేసాం. అదేవిధంగా సైబర్ యోధ అనే కార్యక్రమం కూడా మనము ఎక్కడ మన రాచకొండలో కూడా చేసాం. సో ఇదంతా ఇది ఇదంటే మనం ఓన్లీ అవగాహనే కాకుండా సుప్రీంకోర్టులో పిల్స్ వేస్తాం. అలాగే రేడియో సిటీ అనే దాంట్లో కూడా ఒక అరవై ఐదు ప్రోగ్రామ్ చేసాం. అంటే అవ ఇది బేసిక్ ఏంటంటే not only అవగాహనే కాకుండా పబ్లిక్ పాలసీ ఇనిషియేటివ్స్ గవర్నమెంట్స్తో కలిసి ప్రైవేట్స్తో కలిసి కూడా చేస్తాం. చాలా కార్యక్రమాలు ఉన్నాయి అని మాకు సైబర్ సెక్యూరిటీ క్లబ్స్ ఉన్నాయి, ఫ్యాక్ట్ అండ్ ఫిక్షన్ సిరీసెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం మీటింగ్ కోసం మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు దాని గురించి ఇది టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ చాలా పెద్ద సంస్థలు ఇవన్నీ కూడా. అంటే ఒక ఒక వటవృక్షం, అంటే పెద్ద మనం అందుకోలేనటువంటి స్థాయికి ఎదిగిపోయినవన్నీ కూడా ఆస్కార్ అవార్డు కూడా అందుకున్నారు. సో దానికి అనుగుణంగా మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్ చూస్తే ఫిలిం ఇండస్ట్రీ కన్నా పెద్ద industry social media industry, three trillion dollar industry ఇది. చాలామంది దీన్ని ఇగ్నోర్ చేసారు, దీనికి ఒక ఇండస్ట్రీగా ఎవరో రికగ్నైజ్ కూడా చేయలేరు. అయితే లాస్ట్ టైం డిసెంబర్ సెవెంటీన్త్ కూడా మేము సీజన్ వన్ కార్యక్రమం చేసాం. సో లాస్ట్ టైం ఎందుకు చేసామంటే పదిహేడు వందల మందికి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు వచ్చినాయండి అందరు కూడా. అంటే police ఇండైరెక్ట్గా ఒక స్మాల్ సైజ్ అరెస్ట్ అనమాట.
సో ఫార్టీ వన్ సిఆర్పిసి ఏంటంటే వచ్చి మనం పోలీసు వారి దగ్గర నుంచి వారికి సమాధానం లేదు. ఎందుకంటే మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో
కేంద్ర బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలంపాట ఆపాలని C P M party Amberpet zone committee ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంబర్పేట్ జోన్ కన్వీనర్ మహేందర్ మాట్లాడారు. మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేలం వేస్తుందని మహేందర్ అన్నారు. సింగరేణి కంపెనీ కూడా ప్రైవేటు సంస్థలతో పాటు వేలంపాటలో పోటీ పడాలని నిర్ణయించిందన్నారు. Telangana లో సింగరేణి కాలరీస్ బొగ్గు గనుల తవ్వకం కోసమే ప్రభుత్వ రంగ సంస్థ స్థాపించిందని తెలిపారు. సహజంగానే శ్రావణపల్లిలో సింగరేణి సంస్థ బొగ్గు తవ్వాలని, కానీ వేలంపాట ద్వారా ప్రైవేటు సంస్థలకు అవకాశం ఇస్తుందన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా బొగ్గు గనులు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి దేశవ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. నూతనంగా ఏర్పడిన మూడో దఫా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశ సంపద మొత్తం కూడా ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు అమ్మేసి దేశాన్ని మొత్తం కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక పక్కనేమో దేశభక్తి దేశభక్తి భరతమాత అని చెప్తా ఉన్నారు. ఆ భరతమాత పేరు చెప్పి ఆ భరతమాతనే నరికే ప్రయత్నం చేస్తా ఉన్నారు, చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రకంగా దేశంలో పేదరికం పెరిగిపోతా ఉంటే దేశ సంపద మొత్తం కూడా సామాజిక వర్గాలకు, వెనుకబడిన ప్రజలకు ఇవ్వకుండా బడా బడా కార్పొరేట్ సంస్థలకు అమ్మేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సింగరేణి కార్మికులు అనేక రోజులుగా సింగరేణి బొగ్గు బావులు మొత్తం కూడా సింగరేణికి సంస్థకు అప్పచెప్పండి, మేమే కాపాడుకుంటామని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉంటే వాళ్ళను కాదని చెప్పి వాళ్ళను కూడా వేలంలోనే పాల్గొనమని చెప్తా ఉంది. అంటే.
ప్రపంచమంతా స్విమ్ ఎవరెస్ట్గా పిలుచుకునే ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన తొలి తెలుగు మహిళగా, పిన్ స్విమ్మర్గా గంధం క్వీనీ విక్టోరియా రికార్డు నెలకొల్పారు. మహబూబ్ నగర్ జిల్లా అమనగల్లుకు చెందిన క్వీనీ విక్టోరియా హైదరాబాద్లోని బర్కత్పురాలో స్థిరపడి పిన్ స్విమ్మర్గా రాణిస్తూ ఇప్పటికే పలు బంగారు, రజత, కాంస్య పతకాలను సాధించి దేశానికి పేరు తీసుకొచ్చింది. నలభై మూడేళ్ల వయసులో ఇంగ్లీష్ ఛానల్ను ఇది రికార్డు నెలకొల్పింది. గంధం క్వీనీ విక్టోరియా భారత్ తరపున ఇంగ్లీష్ ఛానల్ను ఈదడానికి ఎనిమిది మంది బృందాలతో కలిసి ఇంగ్లాండ్కు వెళ్ళింది. ఈ నెల ఇరవై నాలుగున బ్రిటిష్ కాలమానం ప్రకారం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకు ఇంగ్లాండ్లోని డోవర్ కోస్ట్ నుండి రిలే స్విమ్మింగ్ ప్రారంభించి ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాలకు ఫ్రాన్స్ దేశంలోని ఫ్రెంచి కోస్ట్కు చేరుకుంది.
England, France దేశాల మధ్య ఉన్న ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రాన్ని ఇంగ్లీష్ ఛానల్గా పిలుస్తారు. ఈ రెండు దేశాల మధ్య ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం ఉండగా రాత్రి వేళల్లో అలల తాకిడి అధికంగా ఉండడం వల్ల డెబ్బై ఒకటి కిలోమీటర్ల మేర క్రాస్ స్విమ్మింగ్ చేసి పదహారు గంటల యాభై నిమిషాల్లో ఇంగ్లీష్ ఛానల్ను ఒకవైపు ఈదడం జరిగిందని గంధం క్వినీ విక్టోరియా తెలిపారు. గంధం క్వినీ విక్టోరియాకు బ్లూ డాల్ఫిన్ స్విమ్మింగ్ క్లబ్ కోచ్లు దినేష్ రాజోరియా, రాధిక వద్ద శిక్షణ పొందారు. ఇంగ్లీష్ ఛానల్ను ఈదినందుకు గంధం క్వినీ విక్టోరియాను telangana స్విమ్మర్ అసోసియేషన్ అధ్యక్షుడు doctor P Chandrasekhar Reddy, swimming federation of India ఉపాధ్యక్షులు సతీష్ అభినందించారు.
Queen coming in for her second leg, just very close to the French side. Really working well, smooth stroke, gliding away to France. Excellent effort, great determination.
Furniture రంగంలో అత్యాధునిక ప్రత్యేకమైన నూతన ఉత్పత్తులతో నియాన్సీ ఫర్నిచర్ నూతన షోరూంలో అల్వాల్లో ప్రారంభించారు. ప్రముఖ నటి బిగ్ బాస్ ఫేమ్ ఆసురెడ్డి అల్వాల్లోని బ్రాంచ్ను ప్రారంభించారు. ఫర్నిచర్ మాల్లో తిరుగుతూ అధునాతన ఫర్నిచర్ను పరిశీలించి సందడి చేశారు. నూతనంగా ప్రారంభించిన అవుట్లెట్లో మోడల్స్ సందడి చేశారు. నూతనంగా షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఫర్నిచర్ మాల్లో ఉన్న రకరకాల సోఫా సెట్లు, డైనింగ్ టేబుళ్లు, మంచాలు, అదేవిధంగా కిచెన్ అలంకరణ సామాగ్రి ఆకర్షణీయంగా ఉన్నాయని అన్నారు. నాణ్యమైన అత్యంత మన్నికైన ఉత్పత్తుల నూతన అవుట్లెట్ ప్రారంభించడం సంతోషంగా ఉందని సీఈఓ శ్రీ ఆకాష్ అన్నారు. అల్వాల్ పరిసర ప్రాంతాల ప్రజలకు అనువుగా అత్యంత సరసమైన ధరలకే ఉత్పత్తులను విక్రయిస్తున్నట్లుగా తెలిపారు.
Hi guys, so I'm here at the Niyanshi Furniture and More Alwal location and uh, ఇక్కడ ఈ రోజు వచ్చిన తర్వాత ఈ రోజు ఇనాగ్రేషన్ చేయడం and part of being a part of this is very happy for me. And ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నట్లయితే ఫర్నిచర్ బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో మన సిటీలో ఎక్కడ దొరకలేనని exclusive furnitures, lights and pots కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. సో మన ఇంటిని అందంగా తయారు చేసుకోవడానికి నియాన్షి ఫర్నిచర్ అండ్ మోర్కి వచ్చింది.
तो हमारा जो है नियांशी furniture.
Voice voice.
So we are opening exclusive store in city. Now we have opened three stores and we are coming four, four, seven stores also in city. And uh, we have exclusive and premium ranges like you will not get anywhere outside. And we have offers going on, uh, all the offers going on, ninety-nine thousand, forty-nine thousand, fifty-nine.
So buy anything, get gift free. Okay, assured gift. No more compromise on the price. So I will welcome all of you. Please come visit our store and uh, happy buying. Thank you.
What is the difference between other furniture shop and our furniture?
Our is quality, sir. Quality and price is very reasonable. As per quality, there's a price. Uh, we are not compromising any quality. And even on the pri- uh, price also, we are not compromising. So uh, I have a, a good range of furniture as you're looking here. And uh, we have exclusive ranges like sofa set, dining table, exclusive bed, bedroom set, even uh, designer lights, uh, the carpets, interior, everything, like one-stop solution for all. So if you visit our store, you'll get everything here, one-stop solution. Thank you.
భారత సైన్యానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన రంగంలో ఎంసీఈ, ఎంఈ ఇంజనీరింగ్ విద్యార్థులు వెన్నెముకగా నిలుస్తారని రెయిన్బో ఆసుపత్రి చైర్మన్ రమేష్ కంచర్ల అన్నారు. సికింద్రాబాద్ మిలిటరీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల నూట ఐదవ స్నాతకోత్సవ వేడుక అట్టహాసంగా జరిగింది. ఇరవై రెండు మంది అధికారులు ఆర్మీ ఉన్నతాధికారుల చేతుల మీదుగా పట్టాలు అందుకున్నారు. రెయిన్బో ఆసుపత్రి చైర్మన్ రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పట్టభద్రులకు మెడల్ సాధించిన వారికి అభినందనలు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని భారత సైన్యంలో మరింతగా వృద్ధి చేసి సైన్యాన్ని పటిష్టం చేస్తున్నట్లు తెలిపారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంలో ప్రపంచం దూసుకెళ్తుందని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
Director and promoter of Rainbow Child Care Hospitals, Air Marshal Srinivas, distinguished guests, members of the faculty, graduating officers and their families, media representatives, ladies and gentlemen. A very good morning to all of you. It gives me great pleasure to welcome all of you to the hundred fifth Convocation Ceremony of the Technical Entry Stream course number forty-two.
Graduating officers, you are uniquely privileged to have the honor of receiving your parchments from a top-notch professional of this country. What Doctor Pratap Reddy is to private healthcare, what Doctor Naresh Trehan and Devi Shetty are to cardiac healthcare, Doctor Ramesh Kancharla is to pediatric healthcare in this country. Although our chief guest needs no introduction, yet I would make an attempt to highlight a few of his credentials.